నూజెండ్ల మండల పరిధిలోని చింతల చెరువు గ్రామంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఐదు కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరాయి. వారికి పార్టీ కండవా కప్పి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. గౌరవ ముఖ్యమంత్రి ఈ ఐదు సంవత్సరాలలో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి మరియు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని చెప్పారు. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని వారు తెలిపారు.
చింతల చెరువు
గుమ్మ కోటేశ్వర గుమ్మ కోట
చింతల చెరువు గ్రామం, నూజెండ్ల మండలం. ఆ గ్రామానికి సంబంధించిన ఒక బీసీ సోదరుడు గుమ్మ కోటయ్య గారు, అదేవిధంగా
కోట కందుల కృష్ణారెడ్డి కందుల కృష్ణారెడ్డి
కందుల కృష్ణారెడ్డి గారు,
దావీదు దావీదు
దావీదు గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు తెలుగుదేశం వీడి తెలుగుదేశంలో పాత్రధారులుగా ఉండి గ్రామ గ్రామంలో యాక్టివ్ పర్సన్స్గా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి వీళ్ళు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావడం చాలా సంతోషం. వారిని మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియపరచుకుంటూ, మరి ఈరోజు ఎక్కడ చూసినా నిజమైనటువంటి తెలుగుదేశం పార్టీ, నిజమైన అంతకుముందు ఆ తెలుగుదేశం పార్టీకి కన్వీనర్ చేసినటువంటి రాజశేఖర్ ఈరోజు అక్కడే ఉండి రాజశేఖర్తో పాటు తెలుగుదేశంలో ఉన్న కోటయ్య, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు మీ పార్టీలో ఉన్నారు.
రాజశేఖర్
మరి ఇవా అదేవిధంగా దావీదు మీ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళు మా పార్టీలోకి తీసుకున్నాం, వాళ్ళు వాళ్ళని స్వాగతించాం.
దావీదు గారు.
కానీ మీరు ఇదే సంస్కృతి, మీరు రోజువారీగా కండవలేయటం, మళ్ళా కండవలు వాళ్ళకే మళ్ళీ తిప్పేయటం, కండవలు వేయటం, ఫోటో పెట్టడం, వాళ్ళకే తిప్పేయటం, ఎవరో వాటర్లు ఊళ్ళో ఉన్న వాళ్ళని మీ వాటర్స్కే కండవేయటం వైసీపీ వాళ్ళు వచ్చారంటాం. ఏంది మీరే వాపుని.